నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే సొంత ఇంటికి వచ్చినట్లుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత అన్నారు. ఆమె తాటిపర్తి పంచాయతీ పరిధిలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాన్న కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలానికి చేసిన అభివృద్ధి మరో 25 ఏళ్లు గడిచినా ఏ నాయకుడు కూడా చేయలేని స్థాయిలో చేసి చూపించారన్నారు. అందుకే ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడగగలుగుతున్నామన్నారు. తాటిపర్తి గ్రామంలో మట్టి రోడ్డు అనేది లేకుండా చూసి మొత్తం సిమెంట్ రోడ్లు వేయించిన ఘనత నాన్న కాకానికే దక్కుతుందన్నారు. ప్రతి ఇంటి సొంత బిడ్డగా నాన్నను ఆదరిస్తున్న తీరు సంతోషాన్నిచ్చిందన్నారు.
గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి తిరుగుతున్నాము. నాకు ఇన్ని రోజులు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తిరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎక్కడికి వెళ్ళినా జనాల స్పందన చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో, ఎంత గర్వంగా ఉందో నేను చెప్పుకోలేకున్నాను. అంటే మా నాన్న ఇన్ని పనులు చేశారా, ఆయన శ్రమపడ్డం చూసాము, ఆయన కష్టపడ్డం చూసాము, ఆయన కనీసం కుటుంబ సభ్యులతో ముఖ్యమైన రోజులు కూడా లేకుండా పని చేయడము కానీ ఆయన చేసినటువంటి అభివృద్ధి చూస్తున్నాం ఇప్పుడు. ఈరోజు ఎంత చేసుంటే జనాలు ఆయన్ని గుండెల్లో పెట్టుకొని ఆయన కోసం ఇంత కష్టపడుతున్నారు అనుకోవాలి. అది ఎంతో గర్వమైన విషయం. ప్రతి ఇంటికి వెళ్తే, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఇంటి గడప తొక్కినా ప్రతి ఒక్కరు అమ్మ ఏ సమయంలో కానీ ఎటువంటి సమస్య వచ్చినా కానీ ధైర్యంగా మా పక్కన నిలబడినటువంటి తోడు ఆయన, అందుకనే ఆయన్ని మేమే గెలిపించుకుంటాము అంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన చాలా పనులు చేయాలనుకుంటారు. కొన్ని ప్రత్యక్షంగా చేయగలరు, మరికొన్ని పరోక్షంగా చేయగలరు. ఆ పరోక్షంగా చేయగలగడానికి కారణం ఆయనతో పాటు నడిచేటువంటి కార్యకర్తలు, నాయకులు. తప్పకుండా చెప్పాలండి, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆయన సొంత మనిషి అనుకొని పనిచేస్తున్నారు. మాది అది అదృష్టం అని చెప్పుకోవాలి. ఇంతమంది ఆప్యాయత పొందగలుగుతున్నాం. మాతో పాటు నడిచి మాకంటే కష్టపడి నాన్నగారి గెలుపు కోసం నిత్యం కృషి చేసే ప్రతి ఒక్క మనిషికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి.